అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో కార్తీక పురాణం 14వ అధ్యాయం అయితే చూసాం కదా. ఈ రోజు వీడియోలో కార్తీక పురాణం 15వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. ఇవి కంటిన్యూస్గా చూస్తే కథ అనేది అర్థమవుతుంది అనమాట మీకు. ఇంకా లేట్ చేయకుండా 15వ రోజు పారాయణం ఏంటనేది అయితే చూసేద్దాము. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడం వల్ల నైమశౌర్యంలో మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. దాత్రి వృక్ష సంయుక్తమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునికి ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పరిచారు. ఉసిరికాయలతో హరిని పూజించారు. అనంతరం గోవింద నామస్మరణంతో వనభోజన సమారాధనాన్ని నిర్వర్తించారు. తదనంతరం విధులన్నింటినీ నిర్వహించుకొని సాయంకాలం సంధ్యావందనాలు పూర్తి చేసుకున్న వారై తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ పునం విష్ణువుని కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణప్రతిష్ఠితులను చేశారు. ఓం శ్రీ తులసి దాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలు చేశారు. ధ్యాన వాహన ఆసన ఆర్ఘ్య పాద్య ఆచమన మధుపర్క స్నాన వస్త్ర ఆభరణ గంధ పుష్పాక్షత దీపధూప నైవేద్యములు పుష్పాలంకరణను నమస్కారాలనే షోడోపచారాలతోనూ పూజించారు. విష్ణువుకు ఎదురుగా చిలువులు పలువులు లేని మంచి కల్పస్తంభాన్ని నాటి దాని మీద సాలవ్రీహి ధాన్య తిలదాదుల నుంచి ఆ పైన ఆవునేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకునే స్కందపురాణ అంతర్గత విశేషాలు, సోమవార వ్రత కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథ స్వరూపులైన తత్వనిష్ఠోపాఖ్యమును, చతుర్ద్విచరితము, వనభోజన మహిమ, దేవోత్యపాఖ్యమును, అజామిళుని పాఖ్యమును, మందోర పాఖ్యమును, శత్రుకీర్తియ పాఖ్యమును, అంబరీషుని పాఖ్యమును మొదలైన వానిని పునం పునం మననం చేసుకున్నారు. తదుపరిని మునులందరూ కూడి యజ్ఞ దర్శనార్థము, సూతులు వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమశౌర్యన సమగతులైన సద్బ్రాహ్మణులకి ఉసిరికాయలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాలతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలత్రిక్రమాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణలతో, సంకీర్తనంతో, నృత్యగాథ పచర సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవశ్యంలో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు సూత శౌనకాది మునిప్రవరులు. ఇదండి ఈరోజుటి కార్తీకమాసంలో వినవలసిన కార్తీక పురాణం 15వ అధ్యాయం. రేపటి వీడియోలో కార్తీక పురాణం 16వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.